ఒక తెలుగు న్యూస్ పేపర్లో మనువాదం మరియు బ్రాహ్మణత్వం రెండూ విషపూరితమైనవి అని ఒక కమ్యూనిస్టు నాయకుడు అన్నట్లుగా రాశారు. నిజంగా మనువాదం మరియు బ్రాహ్మణత్వం రెండు విషపూరితమైనవా కాదా అని తెలుసుకుందాం. భగవద్గీత 4వ అధ్యాయం 1వ శ్లోకంలో కృష్ణుడు అంటాడు, నేను ఈ యోగ విద్యను సూర్యుడికి చెప్పాను, తర్వాత సూర్యుడు తన కొడుకు అయిన మనువుకు చెప్పాడు, ఆ మనువు ఇక్ష్వాకుడికి చెప్పాడు అని. ఇదే మనువు గురించి కృష్ణుడు మాట్లాడిన మొదటి మాట భగవద్గీతలో. భౌతిక దృక్పథంతో ఈ మాటలు వింటే కృష్ణుడు మనిషి కదా, సూర్యుడు భూమి కంటే ఎన్నో వందల రెట్లు ఉన్నటువంటి ఆకాశంలో మండుతున్న అగ్నిగోళం కదా, ఈ నేను సూర్యుడికి చెప్పాను అనడం ఏమిటి అని అనుమానం వస్తుంది కదా. ఇలాంటి భౌతిక దృక్పథంతో విని లేదా చదివి ఏర్పరచుకున్న అనుమానాలే భగవద్గీత మీద అపనమ్మకం ఏర్పరుస్తాయి. మరి కృష్ణుడు అన్న ఈ మాటలను ఎలా అర్థం చేసుకోవాలంటే శక్తి దృక్పథంతో అర్థం చేసుకోవాలి. శక్తి దృక్పథం అంటే ఎప్పటికీ మారని, అంటే శాశ్వతంగా ఉండే విశ్వశక్తి వల్ల విశ్వంలోని సమస్త పదార్థం మరియు శక్తులు ఏర్పడ్డాయి. సూర్యుడు కూడా శక్తి పదార్థాల వల్ల ఏర్పడిన మండుతున్న ఒక అగ్నిగోళం. సూర్యుడు నిరంతరంగా తన ఉష్ణశక్తిని కిరణాల ద్వారా విశ్వంలోకి వెదజల్లుతున్నాడు. ఆ సూర్యశక్తిని భూమి మీద ఉన్న చెట్లు తమ ఆకుల ద్వారా ఫోటోసింథసిస్ అనే ప్రక్రియ ద్వారా శక్తిని గ్రహించి ఆ శక్తిని ఏటీపీ అంటే అడినోసైన్ ట్రైఫాస్ఫేట్ అనే పదార్థ కణాలలో దాచి చెట్టు అంతా సరఫరా చేసుకుంటాయి. ఆ శక్తితోనే చెట్లు కాయలను, పండ్లను తయారు చేస్తాయి. వాటిలో విటమిన్లను, ఫ్యాట్లు మరియు ప్రోటీన్లు, మినరల్స్ తయారవుతాయి. చెట్ల కాయలను మరియు పండ్లను తిన్న మన శరీరాలు వాటిలోని విటమిన్లను, ఫ్యాట్లను, ప్రోటీన్లను మరియు మినరల్స్ను తీసుకొని వాటి ద్వారా శక్తిని తయారు చేస్తాయి. ఆ శక్తి ఏటీపీ ద్వారా శరీరంలోని అన్ని కణాలకు సరఫరా అవుతుంది. అదే ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి. అంటే విశ్వశక్తి నుండి ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి మరియు విశ్వ పదార్థం రెండూ కలిసి మనిషి తయారవుతాడు. మనిషిలోని అన్ని పనులు జరిగేవి ఆ శక్తి మరియు పదార్థ శరీరం వల్లనే. అంటే శక్తి అంతటా వ్యాపించి ఉంది మరియు శక్తి మరియు పదార్థాలు ఒకదాని మీద మరొకటి ఆధారపడి ఉంటాయి. ఇదే శక్తి దృక్పథం. మంత్రపుష్పం అనే శ్లోక సంపుటిలో ఇదే విషయాన్ని చెప్తాడు. మంత్రపుష్పం శ్లోక సంపుటి యొక్క వీడియోను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. మనిషికి మొదటగా శిశుదశలో ఏర్పడేది పదార్థ దృక్పథం మాత్రమే. ధ్యానం చేయకపోతే పదార్థ దృక్పథమే చివరి వరకు ఉంటుంది. ఆ దశలో ప్రతి ఒక్కరూ నేను అంటే ఈ శరీరమే అంటే పదార్థమే అనుకుంటారు. కానీ నేను లేదా ఆత్మ పదార్థం కాదు, శక్తి అని తెలుసుకోవడమే శక్తి దృక్పథం.
శక్తి దృక్పథం అందరికీ పుట్టుకతో వచ్చేది కాదు. ధ్యాన సాధనలో చిట్ట చివరి దశ అయిన బ్రాహ్మణ దశ దాటిన తర్వాతే ఈ స్థితి వస్తుంది. అంటే శక్తి దృక్పథం వస్తుంది. ఈ రోజుల్లో ఉన్న శాస్త్ర విజ్ఞానం భగవద్గీత రాసిన కాలంలో లేకపోవడం వల్ల భగవద్గీతలో చెప్పే విషయాలన్నీ నేటి శాస్త్ర పదాలతో ఉండవు. కాబట్టి తేలికగా అర్థం కావు. శక్తి దృక్పథంతో చూస్తూ అదే విషయాన్ని ప్రస్తుతం ఉన్న విజ్ఞాన శాస్త్ర పదాలతో చెప్తే దాని అర్థం ఇలా ఉంటుంది. ఈ అనంత విశ్వంలో నిరంతరంగా శక్తి మరియు పదార్థాలు సృష్టించబడుతూ ఉంటాయి మరియు శక్తి పదార్థంగా, పదార్థం శక్తిగా మారుతుంటాయి. ఈ మార్పులకు కారణమైన విశ్వశక్తిని మన ఋషులు విశ్వధర్మం లేదా సనాతన ధర్మం లేదా విశ్వ లక్షణం లేదా పరమాత్మ అన్నారు. విశ్వశక్తి వల్ల కలిగే ఈ మార్పులను ఐన్స్టీన్ అనే శాస్త్రవేత్త E = mc² అని సూత్రీకరించాడు. విశ్వశక్తి ద్వారానే నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, భూమి, అనేకమైన గ్రహాలు, గ్రహశకలాలు ఏర్పడ్డాయి. ఈ విషయాన్ని బిగ్ బ్యాంగ్ థియరీ ద్వారా సైంటిస్టులు కూడా ఒప్పుకున్నారు. పట్టుదలతో ధ్యానం చేస్తూ ఉన్న ఏ మనిషి అయినా ఏదో ఒకరోజు తన ద్వితీయ మరియు ప్రాథమిక మనసులను చదవడం విడిచిపెట్టిన క్షణంలో తను శరీరం మరియు మనసు కన్నా భిన్నంగా ఉండే ఆత్మరూపంలో ఉన్న ఒక శక్తి అని గ్రహిస్తాడు. విశ్వంలో ఉన్న శక్తులన్నీ కూడా విశ్వశక్తి నుండి వచ్చినవే కాబట్టి తాను కూడా విశ్వశక్తి లక్షణాలతో ఉన్న శక్తిగా గుర్తిస్తాడు. కాబట్టి తానే విశ్వశక్తి అనుకుంటాడు. నేను అని కృష్ణుడు అంటున్నప్పుడు తాను కూడా రెండు మనసులను విడిచి విశ్వశక్తిలోని ఒక భాగం అని గ్రహించి తానే విశ్వశక్తి అనే భావం ఏర్పరచుకొని ఉన్నవాడు. కృష్ణుడిని మనము విశ్వశక్తి అని అర్థం చేసుకుంటే నేను సూర్యుడికి చెప్పాను అని అనడంను కృష్ణుడు సూర్యుడిని సృష్టించి అతనికి యోగ విద్యని ఇచ్చి దానిని తన కిరణాల ద్వారా బయటకు ప్రసరించే శక్తిని ఇచ్చాడు అని అర్థమవుతుంది. అలా సూర్యుడు తాను పొందిన శక్తితో తనలోనే పరమాణువుల సంయోగ మరియు విచ్ఛిన్న క్రియల ద్వారా కాంతిని సృష్టించి దానిని వెదజల్లుతున్నాడు. సూర్యుడు నుంచి విడిపడిన భూమి కొంత దూరం వెళ్ళి తన చుట్టూ తాను తిరుగుతూ నెమ్మదిగా చల్లబడుతూ దాని మీద జీవుల మరియు మానవుల ఉత్పత్తి జరిగింది. సూర్యుడు తన కిరణాలతో మనిషికి ప్రాణశక్తితో పాటుగా ధ్యానం, నృత్యం, సంగీతం, ఈత కొట్టే సామర్థ్యాన్ని ఇంకా ఇతర సామర్థ్యాలను కూడా ఇచ్చాడు. అవి అన్నీ ప్రతి మనిషిలో గుప్తంగా ఉంటాయి. సాధన చేస్తే వస్తాయి. మనువు ఎవరో తర్వాత వీడియోలో చెప్తాను. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.